హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome back to my channel me Shreshtu vlogs అండి. ఇది చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చినాము. ఇది మా పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు వీడియోని అయితే తీసినాము. మేము మాట్లాడుతున్నాం కానీ ఆ వాయిస్ ఉంచుదాం అనుకుంటే చాలా అంటే చాలా గాలి సౌండ్ డిస్టర్బెన్స్, అందుకనే మళ్ళీ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. చూడండి, ఇంకా మేమైతే ఈరోజు అయితే నారుమడి దున్నేయడానికి వచ్చినాం పొలం దగ్గరికి అయితే. కానీ ఎట్లుంటుంది ఇప్పుడు సీజన్ కాబట్టి డ్రైవర్లు అయితే రావడానికి కొంచెం టైం పడుతుంది. అంతలోపు ఇంకా మరి వీడియో నన్ను చేసుకుందాం, కొంచెం అట్లా చూపెడదాం మన పొలాన్ని అని అట్లా కాసేపు కూర్చున్నాము. ఇంకా మిగతా పనులన్నీ చేసుకునే టైంకి అయితే ట్రాక్టర్ అయితే సాయంత్రం వచ్చిందండి. మార్నింగ్ వెళ్ళిన వాళ్ళం ఇంకా సాయంత్రం దాకా అక్కడే ఉండాల్సి వచ్చింది. ఇంకా పంపు అవన్నీ సెట్ చేసుకొని నారుమడికి అయితే నీళ్ళు పెట్టేసరికి అయితే ఇంకా ట్రాక్టర్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇదిగో అక్కడ ఉన్నాడు కదా మా ఆయన అయితే నారుమడి అయితే దున్నడం అయితే స్టార్ట్ అయింది. చాలా డిస్టర్బెన్స్, ఇంకా సౌండ్స్ అవన్నీ ఉంటాయి కదా, అందుకోసమనే వాయిస్ ఇస్తున్నాను నేనైతే. ముందుగా మన ఛానల్కి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా మేము వెళ్ళినప్పుడల్లా వీడియోస్ అయితే ఉంటాయండి ఖచ్చితంగా. ఇంకా నార అలికేది ఇంకా అవన్నీ ఉంటాయి కదా పొలం పనులు. ఫస్ట్ టైం మేమైతే పొలం చేయడము, అందుకోసం మనకు కొంచెం చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ ఉంది, హ్యాపీగా ఉంది. ఇంకా పనులు రావు కాబట్టి పనులు తెలుసుకోవాలి, చేయాలని. ఇంకా మేమైతే ఇద్దరమే వచ్చినాము. మా పక్క చేనైనా వాళ్ళందరూ ఉన్నారు అక్కడనైతే ఉండి ఇంకా మాట్లాడతారు, ఇంకా పొలం కోసం అవన్నీ చెప్తాను. అట్లా ఇంకా వాళ్ళతోటి మాట్లాడుకుంటూ అసలు టైం అనేది అయితే ఏర్పడట్లేదు చేనులకి వెళ్తే. ఎందుకంటే మంచి వాతావరణం, పచ్చడి చెట్లు, చల్లటి గాలి, ఎంత అంటే అసలు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఆ వాతావరణాన్ని చూస్తుంటే. మొత్తం గ్రీనరీ కదా, చుట్టూరా గ్రీనరీ తోటి. ఇంకా ట్రాక్టర్ అయితే దున్నుతుంది, చూస్తున్నారు కదా. లాంగ్ వీడియోస్ పెట్టక కూడా చాలా అంటే చాలా రోజులు అవుతుంది, అసలు టైం ఉండట్లేదు. అందుకోసం మనం ఇంకా లాంగ్ వీడియోస్ కూడా మేమైతే ఏం పోస్ట్ చేస్తలేం. కానీ చూడాలి ఇప్పుడైతే ఇంకా అట్లా మేము పొలం దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఇంకా కొంచెం వీలైనప్పుడల్లా చేద్దాం అనుకుంటున్నాం, మరి చూడాలి. చూడండి, ఇంకా మా ఆయన అయితే అక్కడ డిస్టర్బెన్స్ ఉంది అంటే అవి ఉంటాయి కదా రేగు చెట్లు అవన్నీ వడ్ల పొంటి అట్లుంటే మనం మొలక అలికినప్పుడు అయితే పిట్టలు ఆలుతాయి కదా, అట్లా ఆలకుండా ఇంకేం డిస్టర్బెన్స్ లేకుండా మొత్తం అయితే కొడతాండు పొరకలు అవన్నీ. ఇంకా ట్రాక్టర్ దున్నేంతలోపు ఇంకా ఖాళీగా ఉండుడు ఎందుకు అన్నట్టుగా ఆయన అయితే ఆ పని అయితే మొత్తం చేసుకుంటూ ఉంటాడు. చూడండి, ఇంకా ఇక్కడనైతే ఆయన ట్రాక్టర్ అయితే మంచిగా దున్నుతుంది. అసలు ఫస్ట్ టైం నేను ఆ నారుమడి దున్నడం చూడడం కూడా ఫస్ట్ టైం అండి. కానీ నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము సొంతంగా చేస్తున్నాం పొలం ఈ సంవత్సరం అయితే. అంటే అంతకుముందు వేసినాం కానీ ఇద్దరం కలిసి వేసినాం అన్నట్టు, వేరే వాళ్ళు మేము అట్లా ఇద్దరం కలిసి వేసినాము. కానీ ఈసారి అయితే ఫస్ట్ టైం మేము చేయడము. మాకేమైనా తెలియని ఉంటే కూడా చాలామంది మనకు యూట్యూబ్లో చాలామంది వీడియోస్ అంటే వ్యవసాయం కోసం అప్లోడ్ చేస్తారు కదా, అవి చూసి నేర్చుకోవచ్చు. తెలియకుంటే డౌట్స్ అడగచ్చు. చాలామంది బ్రదర్స్ మనకు వ్యవసాయం గురించిన అన్నీ చెప్తారు, ప్రతి డౌటు చెప్తారు. వాళ్ళు చేసే పనులు ఏంటిది, ఎట్లా ఎట్లా చేసుకోవాలా అవన్నీ చెప్తారు. కాబట్టి మనం ఏదైనా ఒకసారి చేయడం స్టార్ట్ చేసినామంటే మనకు తెలుస్తుంది. ఫస్ట్ టైం కాబట్టి ఇంకా ఇప్పుడైతే మాకైతే ఏం తెలియదు, కానీ కాకపోతే తెలుసుకోవాలి, తెలుసుకొని చేసుకోవాలి. వ్యవసాయం అంటేనే వ్యవసాయంలోనే సాయం ఉందంటారు కదా. రైతుకు నష్టమా లాభమా అనేది ఆలోచించకుండా రైతులైతే వ్యవసాయం అనేది చేస్తారు కాబట్టి నష్టం లాభం అనేది తర్వాత. కానీ కాకపోతే ఫస్ట్ అనేది మనం అయితే కష్టపడాలి. కష్టపడితే ఖచ్చితంగా దేవుడు అనైతే లాభం అనైతే ఉంచుతాడు అని నేను అనుకుంటున్నా, నేను నమ్ముతున్నా. కష్టపడింది అయితే మన లాభాలను కూడా ఆశించొద్దు కాబట్టి కష్టపడాలి. ఫస్ట్ కష్టపడిన తర్వాత లాభం నష్టం అనేది దేవునికి అప్పగించాలి, అంతే. మనం చేసేది ఏముండదు, మనం చేసే పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఒక 2-3 రోజులు రెగ్యులర్గా నడిచినాము అసలు ట్రాక్టర్ కోసమని. కానీ ఇంకా ఈరోజు అయితే వచ్చింది. ఇంకా మేమైతే ఇదిగోండి నారుమడి అవన్నీ ఇంకా వాటర్ పెట్టి ఇవన్నీ ఇంకా ఆయన కొట్టేయాలి. అందుకోసం మనం అవన్నీ చూపెడుతున్న చెట్లను అయితే చూడండి. ఇది మా పక్క పొలం అండి. వాళ్ళైతే నార అలికిండ్లు అన్నీ చేసిండ్లు. మాదైతే లేట్ లేట్ అయిపోయింది పని. ఈయన ఆయన అయితే మంచిగా సమానం చేసిండు అన్నట్టు. అంటే వాటర్ మనకు మంచిగా కరెక్ట్గా పడుతున్నాయి కదా, గడ్డి మురిగిపోయి అవన్నీ చేసేది అట్లా ఇంకా అవన్నీ చేసిండు. చేసేసరికి మాకైతే ఆ రోజు నైట్ అయిపోయిందండి. ఇంటికి వచ్చేసరికి చాలా వర్షం, ఇంకా వర్షానికి ఆగి వర్షం అంతా తగ్గిన తర్వాత మళ్ళీ ఇంకా అదంతా సమానంగా చేసి వడ్లు అలకాలి కదా ఒక 2 రోజుల తర్వాత అట్లా అని ఇంకా మొత్తం అదంతా సమానం చేసిండు నీట్గా. ఆ గడ్డి అదంతా కనబడుతుంది కదా, అదంతా కనబడకుండా మంచిగా చేసి వచ్చేసరికి అయితే ఇంకా నైట్ అయిందండి. మాకైతే చాలా అంటే చాలా నైట్ అయింది. చూడండి పాపం నడుము నొత్తుందని అయితే అక్కడ నిల్చొని చూస్తాండు. అసలు వ్యవసాయం అంటేనే చాలా కష్టము, కష్టంతో కూడుకున్న పని. కానీ కాకపోతే ఇంకా చేస్తా అని పట్టిండు కాబట్టి చేసుకోవడమే. ఎంత కష్టమైనా మన పని మనం అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సిందే, అది తప్పదు.
చాలా అంటే చాలా నైట్ అయింది మేమైతే ఇంటికి వచ్చేసరికి. ఇంకా వచ్చే టైంలో కూడా ఫుల్ వర్షం పడ్డది. ఆ వర్షంలోనే తలుచుకుంటూ రావాల్సి వచ్చింది. చూడండి, గ్రీనరీ అయితే చాలా అంటే చాలా బాగుంది కదా, చుట్టూ పొలాలు. మీకు అట్లా వెలుతురు కనబడుతుంది కానీ చాలా అంటే చాలా చీకటి అయింది ఇంటికి వచ్చేసరికి అయితే. ఇంకా తప్పదు కదా. చూడండి, ఇంకా శ్రేష్ఠుని శ్రేష్ఠ వాళ్ళ పెద్ద మమ్మీ, ఇంకా వీళ్ళైతే ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ అయితే వీళ్ళు ఆడుకుంటారు కదా. శ్రేష్ఠ కూడా వీడియోస్లలో లేక చాలా రోజులు అవుతుంది, లాంగ్ వీడియోలలో కూడా అసలు ఉండట్లేదు కదా అని ఇంకా వాళ్ళ ఆటను కూడా నేనైతే చూపిస్తున్నాను చూడండి. స్కూల్కి పోయి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ పెద్ద మమ్మీతోటి శ్రేష్ఠ ఆడుకుంటా ఉన్నాడు. ఆ రోజంతా అలా గడిచిపోయింది.